Hi everyone, welcome to my channel Sanskrit lecturer Haima. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? పూజలు బాగా సాగుతున్నాయా? నేను ఈ మార్గశిర మాసం వచ్చినప్పటి నుంచి మీకు మార్గశిర లక్ష్మీవారాల వ్రత కథ చెప్పాలనుకుంటున్నాను. కానీ ఒక వారం గడిచిపోయింది, ఏమనుకోవద్దు. అందుకే ఇవాళ చెప్దామని డిసైడ్ అయిపోయాను. ఏంటంటే అది పూర్వం సుశీల అనే చిన్న అమ్మాయి ఉండేది. ఆ అమ్మాయికి కన్నతల్లి చిన్నప్పుడే చనిపోవడంతో, వాళ్ళమ్మ చచ్చిపోవడంతో వాళ్ళ నాన్నగారు ఏం చేస్తారంటే మళ్ళీ పెళ్లి చేసుకుంటారు. ఆ పెళ్లి చేసుకున్న సవత్తల్లి ఈ సుశీలతో ఇంటడి చాకరీ చేయించేది, పాపం విశ్రాంతి లేకుండా. అయితే కొంతకాలానికి ఆ సుశీల వాళ్ళమ్మ సవితల్లి ఉంది కదా, ఆవిడకు కొడుకు పుడతాడు. అయితే ఆ ప్రతిరోజు ఆ పసిపిల్లవాడి పని కూడా ఈ అమ్మాయితోనే చేయించేది ఆవిడ. అంటే ఆడించడం, జాగ్రత్తగా చూసుకోవడం, అలా చిన్న చిన్న పనులన్నీ. అయితే అందుకుగాను ఈ అమ్మాయికి పసిపిల్లవాడిని చూసినందుకు ఈ అమ్మాయికి ఒక చిన్న బెల్లం మొక్కిస్తూ ఉండేది. ఇలా ఇంటి పనులు ఆ పసిపిల్లవాడి పని చేస్తున్నటువంటి సుశీలను చూసి ఇరుగు పొరుగు వాళ్ళు చాలా బాధపడి ఆ అమ్మాయికి ఏం చెప్తారంటే, అమ్మ నువ్వు శ్రీ మహాలక్ష్మీదేవిని పూజ చేసుకో, ఆ అమ్మవారికి పూజ చేసుకో, అప్పుడు నీ కష్టాలన్నీ తీరిపోతాయని చెప్తారు. సరే, ఈ అమ్మాయి ఏం చేస్తుందంటే వాళ్ళు చెప్పిన మాటలు విని ఇంట్లో చిన్న మట్టి తీసుకొని అమ్మవారి బొమ్మ చేస్తుంది. బొమ్మ చేసి ఈ అమ్మాయికి రోజు పిల్లవాడిని ఆడించినందుకు ఒక బెల్లం ముక్క పెట్టేది కదా వాళ్ళ సవితల్లి, ఆ బెల్లం ముక్క పూజ చేసుకొని అమ్మవారికి నివేదన పెట్టేది. ఇలా కొంతకాలం గడిచిపోయిన తర్వాత ఈ అమ్మాయి సుశీల పెళ్ళిడికి వస్తుంది, అంటే పెళ్ళిడికి వస్తుంది. అయితే ఈ పెళ్ళిడికి వచ్చిన అమ్మాయిని చూసి ఎలాగైనా అమ్మాయికి మంచి సంబంధం, మంచి యువకుడిని తీసుకొచ్చి, మంచి అబ్బాయిని తీసుకొచ్చి పెళ్లి చేస్తారు. ఈ అమ్మాయి పెళ్ళి అయిపోయిన తర్వాత ఈ అమ్మాయి ఏం చేస్తుందంటే అత్తవారింటికి వెళ్తూ తను రోజు పూజ చేసే అమ్మవారి బొమ్మ ఉంది కదా, మట్టితో చేసిన బొమ్మ, ఆ బొమ్మను కూడా తీసుకెళ్ళిపోతుంది. తీసుకెళ్ళిపోయేసరికి ఆ లక్ష్మీదేవిని అమ్మాయి తనతో పాటు తీసుకెళ్ళిపోయేసరికి అత్తవారింటి వాళ్ళేమో సిరి సంపదలతో తులతూగే వాళ్ళు అయిపోతారు, పుట్టింటి వాళ్ళేమో కటిక పేదరికం వచ్చేస్తుంది వాళ్ళకి. వాళ్ళ అత్తగారి వాళ్ళు ఏమనుకుంటారంటే తన ఇంటికి తన కోడల వల్లే ఇంతటి ఐశ్వర్యం వచ్చిందని ఆ అమ్మాయిని చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. కొంతకాలానికి సుశీలకు తన పుట్టింటి వాళ్ళు చాలా దారిద్ర్యం అనుభవిస్తున్నారని తెలుస్తుంది. వాళ్ళకి సహాయం చేయాలనుకుని ఏం చేస్తుందంటే తన భర్తను అడుగుతుంది. అడిగితే ఆయన ఒప్పుకుంటాడు హెల్ప్ చేయడానికి. ఆ అమ్మాయి ఏం చేస్తుందంటే తన తమ్ముడు ఉన్నాడు కదా, సవతి తమ్ముడు, ఆ అబ్బాయికి ఒక కర్రకు జోలె కట్టి ఆ జోలెలో బంగారు నాణాలు పోసి ఇంటికి తీసుకెళ్ళమని చెప్తుంది. జోలె అంటే గుడ్డ సంచి అండి.
అయితే అందులో కర్ర కడుతుంది గుడ్డ సంచిని, దాంట్లో బంగారు నాణాలన్నీ పోస్తుంది. వాళ్ళ పుట్టింటికి వెళ్ళమని ఆ పిల్లాడికి చెప్తుంది. ఆ అబ్బాయి తన అక్క చేసిన సహాయానికి సంతోషపడి ఆ తమ్ముడు తిరుగు ప్రయాణం చేస్తాడు. మార్గమధ్యంలో ఆ అబ్బాయి ఏం చేస్తాడంటే తన కాలకృత్యాలు తీర్చుకోవడానికి ఆ బంగారు నాణాలున్న జోలె కర్రని గోడకెక్కడో పెడతాడు, ఒక చెట్టుకో ఎక్కడో పెడతాడు. పెట్టేసరికి ఎవరో ఆ కర్రని దొంగిలించేస్తారు. దాంతో బాధపడి వాడి ఇంటికి తిరిగి వచ్చేస్తాడు. మళ్ళీ కొంతకాలానికి ఆ అమ్మాయి ఏం చేస్తుందంటే తమ్ముణ్ణి కలవగా మాటల మధ్యలో ఆ అమ్మాయి తెలుసుకుంటుంది ఏమని, బంగారు నాణాలు తన తమ్ముడికి అందలేదు అని. చాలా బాధపడుతుంది. మళ్ళీ ఏం చేస్తుంది, ఆ తమ్ముడిని ఊరడించి బాధపడద్దురా అని ఊరడించి మళ్ళీ సహాయం చేయాలని ఒక చెప్పుల జోడు తీసుకుని దాని నిండా తండ్రికి వరహాలు పంపిస్తుంది. తండ్రికి ఇమ్మని చెప్తుంది. మళ్ళీ తిరుగు ప్రయాణానికి ఒక కుక్క వరహాలు ఉన్న చెప్పుని తీసుకుని నోట కరుచుకుని పారిపోతుంది. మళ్ళీ వాడు బాధపడుతూ ఇంటికి తిరిగి వస్తాడు. కొంతకాలానికి సుశీలకు మళ్ళీ ఈ విషయం తెలుస్తుంది. ఈసారి అమ్మాయి ఏం చేస్తుందంటే బాగా ఆలోచించి తన తమ్ముడికి ఒక గుమ్మడికాయ నిండా రత్నాలు పోసి తన సవతి తల్లికిమ్మని చెప్తుంది. ఆ తమ్ముడు తిరుగు ప్రయాణం అయ్యి ఒకచోట కూర్చుని చద్ది తినడానికి కూర్చుంటాడు. అక్కడికి ఒక వ్యక్తి ఆ గుమ్మడికాయ దొంగతనం చేయడానికి వస్తాడు. గుమ్మడికాయ దొంగతనం చేసి వాడు పారిపోతాడు. ఇది గ్రహించి ఆ తమ్ముడు మళ్ళీ బాధపడి తన దురదృష్టాన్ని తిట్టుకుంటూ ఇంటికి తిరిగి వచ్చేస్తాడు. ఇలా ఉంటే తన పుట్టింటి వాళ్ళని చూడాలని అమ్మాయికి చాలా కోరిక కలిగి ఒకరోజు సుశీల తన పుట్టింటికి వెళ్తుంది. తన తమ్ముడి ద్వారా జరిగిన విషయం అంతా తెలుసుకుంటుంది. తన పుట్టింటి వాళ్ళ దారిద్ర్యం ఎలాగైనా పోగొట్టాలనుకుని తీవ్రంగా ఆలోచిస్తుంది అమ్మాయి. ఆలోచించి తను రోజు పూజ చేసే లక్ష్మీ అమ్మవారు ఉంది కదా, ఆ అమ్మవారిని పూజిస్తే గాని వీళ్ళకి సంపదలు రావని తెలుసుకొని తన సవతి తల్లి చేత ఆ శ్రీ మహాలక్ష్మి వ్రతం చేయిస్తుంది. తన పుట్టింటి వారితో పాటు తన అత్తింటి వారిని కూడా తీసుకెళ్తుంది. ఇంతలో మార్గశిర మాసం మొదలవుతుంది. లక్ష్మీవారం వస్తుంది. నియమనిష్టలతో సాయంకాలం శ్రీ మహాలక్ష్మి పూజ చేయాల్సిందిగా ఆ రోజు ఏమీ తినద్దని తన సవతి తల్లికి మరీ మరీ చెప్తుంది.
కానీ ఆ సవత్తల్లి ఏం చేస్తుందంటే పిల్లలకు భోజనం పెడుతూ ఆకలికి ఉండలేక తను కూడా ఒక ముద్ద తినేస్తుంది. పసిపిల్లలకి పెడుతూ వాళ్ళకి పెట్టే అన్నంలో ఒక ముద్ద తాను కూడా తినేస్తుంది. ఉపవాసం సంగతి మర్చిపోతుంది. అందుకని మళ్ళీ నెక్స్ట్ వారం చేద్దామని సుశీలకి చెప్తుంది. సరే, రెండో లక్ష్మీవారం సాయంత్రం ఆ సవత్తల్లి స్నానం చేసి తలకు నూనె రాసుకుంటుంది. అది అమంగళం కాబట్టి పూజను మరుసటి వారానికి మళ్ళీ సుశీల పోస్ట్ పోన్ చేస్తుంది. మళ్ళీ మూడో వారం వస్తుంది. మూడవ లక్ష్మీవారం సాయంత్రం సవత్తల్లి పిల్లలకి జడేస్తూ తాను కూడా తల దూకుంటుంది. సంధ్యా సమయంలో కేశాలంకరణ కానీ అమంగళం కాబట్టి, అంటే తల దూకోవడం అలాంటిది చేయకూడదు దీపాలు పెట్టినప్పుడు. కాబట్టి ఆ వారం కూడా సుశీల వాళ్ళ సవత్తల్లితో పూజ చేయించలేకపోతుంది. సరే, ఇంకా నాలుగో లక్ష్మీవారం ఉంటుంది. సవత్తల్లిని నిష్టగా ఉంచాలని ఆమె ఏం చేస్తుందంటే పుట్టింటికి వచ్చేసి ఆ అమ్మాయిని లోపల పెట్టి గడేసేస్తుంది. కాసేపటికి అక్కడికి పిల్లలు ఆడుకుంటూ వచ్చి అరటిపండు తిని వాటి తొక్కల్ని ఆ ఇంటి ముందు ద్వారం ముందు వేస్తారు. ఆకలికి ఉండలేక ఆ సవత్తల్లి ఏం చేస్తుందంటే ఆ తొక్కల్ని తింటుంది. ఈ విషయం తెలుసుకుని సుశీల చాలా బాధపడుతుంది. అయితే ఆఖరి లక్ష్మీవారం ఎలాగైనా పూజ చేయించాలనుకుంటుంది కదా. శ్రీ మహాలక్ష్మి పూజకు మార్గశిర మాసం చాలా శ్రేష్టమైన మాసం కాబట్టి ఎలాగైనా సరే నాలుగో వారం పూజ చేయించాలని సంకల్పించుకుంటుంది ఆ సుశీల. ఈసారి ఎట్లా అయినా తన సవితలు తల్లితో పూజ చేయించాలని పట్టుదలతో వ్రతభంగం కాకుండా ఉండాలని ఏం చేస్తుందంటే తన తల్లి కొంగుని తన చీర కొంగుతో ముడేస్తుంది. అంటే ఎట్లా అయినా సరే వాళ్ళ అమ్మతో ఆ పూజ చేయించాలని, ఏ విధమైన నియమభంగం కలగకుండా ఉండాలని, అంటే చద్దన్నం తినడం, పిల్లలకి జడేస్తూ తల దూకోవడం సంధ్యా సమయంలో అలాంటివి జరగకుండా జాగ్రత్త పడుతుంది. ఆ రోజు సాయంత్రం తనతో పాటు తన సవితల్లితో కూడా శ్రీ మహాలక్ష్మీదేవి పూజ చేయిస్తుంది. పూజ అయిపోయిన తర్వాత ప్రసన్నురాలైన లక్ష్మీదేవి సుశీల పెట్టిన నివేదన తిని స్వీకరించి ఆ సవత్తల్లి పెట్టిన నివేదన తిరస్కరిస్తుంది. అంటే తిరస్కరించడం అంటే నేను తీసుకోను నీ నివేదన అంటుంది, నాకొద్దు నువ్వు పెట్టిన నివేదన అంటుంది. భక్తి శ్రద్ధలతో సుశీల ఏదైతే చేసిందో అదే శ్రీ మహాలక్ష్మి తీసుకుని, ఓ సుశీల, నీ చిన్నతనంలో నువ్వు చాలా నా కోసం పూజ చేశావు. నీ సవత్తల్లి కోపగించిన, చీపురుతో నిన్ను కొట్టిన ఆ దోషాలేమీ నువ్వు మనసులో పెట్టుకోకుండా నీకిచ్చిన బెల్లముక్క నాకు పెట్టేదానివి. అందుకని నీ పూజకి నేను సంతోషించి నీకు సకల సంపదలు ఇచ్చాను అని ఆ లక్ష్మీదేవి చెప్తుంది.
ఆ సుశీల తన సవత్తల్లి చేసిన పనిని మన్నించమని వేడుకుంటుంది అమ్మవారిని. నువ్వు నాకు ఎలాగైనా సంపదలు కలిగించావమ్మా, మా అమ్మ చేసిన తప్పు మన్నించి నువ్వు కూడా మా అమ్మని కరుణించు అని వేడుకుంటుంది. అలాగే అని అమ్మవారు పలికి వెంటనే ఆ నివేదన స్వీకరిస్తుంది. అప్పుడు వారి ఇరువురికి అంటే ఆ సుశీలకి వాళ్ళ సవతి తల్లి ఇంట్లో అపరిమితమైన సుఖ సంపదలు, సుఖ సంపదలు అంటే అష్టైశ్వర్యాలు కలిగిస్తుంది. ఇలా సవతి తల్లి ఇంట్లో కూడా క్రమంగా సంపదలన్నీ అభివృద్ధి చెందుతాయి. ఆ తర్వాత ప్రతి సంవత్సరం వచ్చే మార్గశిర మాసంలో వచ్చే 5 లక్ష్మీ వారాలలో 5 లక్ష్మీ వారాలు నిష్టగా శ్రీ మహాలక్ష్మికి పూజ చేసి తనకు శక్తి కొలది అమ్మవారికి పరవాన్నం, పులగం, బూరెలు, అప్పాలు మొదలైన వాటిని అన్నింటినీ నివేదన చేసి ఆ అత్తవారిల్లు అష్టైశ్వర్యాలతో సమృద్ధితో ఉంటాయి. అలాగే పుట్టింటి వాళ్ళు సంపదలతో తులతూగుతూ ఉంటారు. ఇదండి మన మార్గశిర లక్ష్మీవారం కథ. బాగుంది కదా? మీరు కూడా చక్కగా అమ్మవారిని తలుచుకుని బాగా పూజ చేసుకోండి. మీ ఇల్లు కూడా అష్టైశ్వర్యాలతో తులతూగాలని అమ్మవారిని వేడుకుంటూ thank you. నా వివరణ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వన్స్ అగైన్ అందరి మీద అమ్మ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Bye bye.